ఇక చూసిరా, వెండి తెరపై Jaggareddy, Jaggareddy a war of love పేరుతో సినిమానట. నిజ జీవిత పాత్రనే పోషించనున్నట్టు వెల్లడి. ఈ ఉగాదికి కథ వింటా సంగారెడ్డి. ఇంకా కథ ముందుగా పోస్టర్ రిలీజ్ చేశారు. కథ జగ్గన్న స్టైలే వేరుంటుంది. సో ఈ ఉగాది కథ వింటేట జగ్గారెడ్డి ఎమ్మెల్యే ప్రకటన. సో జగ్గారెడ్డి అనేది టైటిల్ పోస్టర్ కూడా బయట చక్కర్లు కొడుతున్నాయి. మరి అయితే అది అన్అఫీషియల్గా అభిమానులు ఎవరు చేసినట్టున్నారు. మొత్తంగా జగ్గారెడ్డి గారు హీరోలాగా రాబోతున్నారట, చూడాలి మరి. ఆయన విలక్షణమైన నటుడు, కాంగ్రెస్లో చాలా విలక్షణమైనటువంటి పాత్ర కూడా పోషిస్తున్నాడు. పార్టీలో కూడా, రాజకీయాల్లో కూడా చాలా విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుడే. మరి ఏం చేస్తాడో చూడాలి. ఇక చూసిరా, వెండి తెరపై Jaggareddy, Jaggareddy a war of love పేరుతో సినిమానట. నిజ జీవిత పాత్రనే పోషించనున్నట్టు వెల్లడి. ఈ ఉగాదికి కథ వింటా సంగారెడ్డి. ఇంకా కథ ముందుగా పోస్టర్ రిలీజ్ చేశారు. కథ జగ్గన్న స్టైలే వేరుంటుంది. సో ఈ ఉగాది కథ వింటేట జగ్గారెడ్డి ఎమ్మెల్యే ప్రకటన. సో జగ్గారెడ్డి అనేది టైటిల్ పోస్టర్ కూడా బయట చక్కర్లు కొడుతున్నాయి. మరి అయితే అది అన్అఫీషియల్గా అభిమానులు ఎవరు చేసినట్టున్నారు. మొత్తంగా జగ్గారెడ్డి గారు హీరోలాగా రాబోతున్నారట, చూడాలి మరి. ఆయన విలక్షణమైన నటుడు, కాంగ్రెస్లో చాలా విలక్షణమైనటువంటి పాత్ర కూడా పోషిస్తున్నాడు. పార్టీలో కూడా, రాజకీయాల్లో కూడా చాలా విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుడే. మరి ఏం చేస్తాడో చూడాలి.